హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Big Boss Telugu తొమ్మిది నుండి ఎలిమినేట్ అయిన Alekhya Pickles Beauty రమ్య మోక్ష సంచలన వ్యాఖ్యలు చేసింది. Divvela Madhuri పెద్ద ఫేక్ అని, తనను మోసం చేసిందని షాకింగ్ ఆరోపణలు గుప్పించింది. హౌస్లో స్నేహాల వెనుక ఉన్న నిజాలను బయటపెట్టి కొత్త వివాదానికి తెరలేపింది. Divvela Madhuri Big Boss Telugu తొమ్మిది హౌజ్లోకి రావడంతో ఒక్కసారి అలజడి చోటు చేసుకుంది. ఆమె వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన విషయానికి తెలిసిందే. మాధురి రావడం రావడంతో హౌజ్మేట్లకి కౌంటర్లిస్తూ కంటెంట్ ఇచ్చింది. మంచా చెడా అనేది పట్టించుకోకుండా అందరిపై నోరేసుకుని పడిపోతుంది. ఆమె రమ్యమోక్షతో చాలా క్లోజ్గా ఉంది. ఏదైనా వీరిద్దరే కలిసి మాట్లాడుకున్నారు. గట్టిగా గాసిప్స్ క్రియేట్ చేశారు. అక్కా చెల్లెళ్ల మాదిరిగా వ్యవహరించారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. మాధురిపై మోక్ష షాకింగ్ కామెంట్స్ చేసింది. ఆమె తనని మోసం చేసిందంటూ బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చింది. రమ్యమోక్ష ఈ ఆదివారం బిగ్ బాస్ తెలుగు తొమ్మిది హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన విషయానికి తెలిసిందే. వెళ్తూ వెళ్తూ ఆమె హాట్ కామెంట్ చేసింది. ముఖ్యంగా తనూజ, కళ్యాణ్, రీతు, దివ్యాలను టార్గెట్ చేస్తూ కామెంట్లు చేసింది. అనంతరం బిగ్ బాస్ బజ్లో పాల్గొంది. శివాజీ హోస్ట్గా ఈ షో రన్ అవుతుంది. బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన వెంటనే ఆమె ఈ షోలో పాల్గొంది. ఇందులో బిగ్ బాస్ షోకి వచ్చి ఏం నేర్చుకున్నావని శివాజీ అడగ్గా, ఎవరినీ నమ్మొద్దని నేర్చుకున్నట్టు తెలిపింది. అందులో భాగంగానే మాధురి ప్రస్తావన తీసుకొచ్చింది. ఆమె ప్రారంభంలో తనతో ఎంతో క్లోజ్గా ఉందని, అన్నీ పంచుకునేదని, కానీ ఓ టాస్క్లో భాగంగా వేరే టీంగా మారిపోవడంతో తనని దూరం పెట్టిందని, మాటల్లో మార్పు కనిపించిందని, తనని పట్టించుకోలేదని చెప్పింది. మాధురి ఫేక్ పర్సన్ అని స్పష్టం చేసింది. మాధురిపై రమ్య ఇలాంటి కామెంట్ చేయడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఇతర కంటెస్టెంట్ల గురించి రమ్య చెబుతూ పవన్ సెల్ఫీష్ అని, దివ్య కూడా ఫేక్ పర్సన్ అని చెప్పింది. తనూజ గుంటనక్క అని, ఆమె చాలా కన్నింగ్గా ఉంటుందని, తన అవసరం కోసం బాండింగ్ చేసుకుంటుందని, జెలసీగా ఫీలవుతుందని తెలిపింది. రాము తాబేలులాంటి వాడు అని, సైలెంట్గా, ఒంటరిగా ఉంటాడని చెప్పింది. ఇమ్మాన్యుయేల్ గాడిద అని, అందరి భారాలు మోస్తుంటాడని వెల్లడించింది. సింహం సుమన్ శెట్టి అని, ఎవరినీ పట్టించుకోకుండా తన ఆట తాను ఆడతాడు, అవసరమైతే రెచ్చిపోతాడని వెల్లడించింది. చిరుత గౌరవ్ అని, కళ్యాణ్ పాము అని, సంజనా పిల్లి అని, పాండా మాధురి అని, కోతి Ritu Choudhary అని, జిరాఫీ పవన్ని అందని వాటి కోసం తాపత్రయపడుతుంటాడని చెప్పింది. అలేఖ్య చిట్టి పికిల్స్ అమ్మాయి రమ్యమోక్ష వైల్డ్ కార్డ్ ద్వారా బిగ్ బాస్ తెలుగు తొమ్మిది హౌజ్లోకి ఎంట్రీ ఇచ్చిన విషయానికి తెలిసిందే. ఐదో వారం నిర్వహించిన వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఆమె ఎంట్రీ ఇచ్చింది. ఆమెతో పాటు Divvela Madhuri, Ayesha Zeenat, Nikhil Nair, Gaurav Gupta, Srinivasa Sai wild card ద్వారా హౌజ్లోకి వచ్చిన విషయానికి తెలిసిందే. ప్రారంభంలో రమ్యమోక్ష హడావుడి చేసింది. బయట ఏం జరుగుతుందో, బిగ్ బాస్ షోపై ఎలాంటి అభిప్రాయం ఉందో, అలాగే కంటెస్టెంట్లపై ఆడియన్స్ ఏం ఫీలవుతున్నారో వారికి చెప్పింది. మొత్తంగా గాసిప్ రాణిగా మారిపోయింది. ప్రారంభంలో రెండు మూడు రోజులు అదే పనిచేసింది.
వాటికే పరిమితమై నెగటివిటీని మూటగట్టుకుంది. చివరికి ఎలిమినేట్ కావాల్సి వచ్చింది. బిగ్ బాస్ హౌస్లో స్నేహాలు, బంధాలు ఎంత త్వరగా మారతాయో రమ్యమోక్ష వ్యాఖ్యలు నిరూపించాయి. ఆమె ఆరోపణలు Divvela Madhuri ఇమేజ్పై ప్రభావం చూపడం ఖాయం. ఈ పరిణామాలు హౌస్లో కొత్త చర్చకు దారితీసే అవకాశం ఉంది.